రుద్రాభిషేకము. శివునికి అభిషేకం చేస్తున్నప్పుడు రుద్రం చదువుతారు. అందుకనే అభిషేకానికి రుద్ర అభిషేకము అని అంటారు. రుద్రం అంటే పదకొండు అనువాకాలు కలిగిన నమ్మకం. అసలు శివాభిషేకం ఎందుకు చేస్తారు? పూర్వం కృతయుగంలో దేవదానవులు కలిసి క్షీరసాగర మదనం చేసినప్పుడు అందులో నుంచి మొదట హాలాహలం వెలువడగా దానికి శివుడు దానిని శివుడు సేవించి గరళకంఠుడని పేరు పొందారు. దీనివల్ల శివుని శిరస్సు విపరీతమైన వేడికి లోను కావడం వల్ల శివుని శిరస్సు చల్లబరిచేందుకు గంగని చంద్రుని ధరించారు శివుడు. దేవతలు కూడా శివుని శిరస్సు చల్లబరిచేందుకు అభిషేకాలు ప్రారంభించారు. శివుడు త్రినేత్రుడు, అగ్ని సంబంధించిన కన్ను కావున కన్ను చల్లబడడానికి అభిషేకం చేస్తారు. అందుకే శివాలయంలో శివలింగానికి పైన ఇత్తడి లేదా రాగి పాత్ర ఉంచి పాత్ర అడుగు రంధ్రం ద్వారా నీరు బొట్టు బొట్టుగా ఉండేటట్లు చేసి ఉంటారు. శివుని అభిషేకాలు ఎన్ని రకములో చూద్దాం, ఎన్ని రకాలుగా చేయవచ్చో చూద్దాం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చక్కెర, చెరకు రసం, కొబ్బరి నీరు, విభూది కలిపిన నీరు, వివిధ రకాల పుష్పాలు వేసి జలంతో అభిషేకం అభిషేకం నీటిలో గరిక వేసి అభిషేకం, నీటిలో బిల్వం వేసి అభిషేకం, నీటిలో బంగారం వేసి అభిషేకం, నీటిలో రుద్రాక్షలు వేసి అభిషేకం, నీటిలో కస్తూరి వేసి అభిషేకం, నీటిలో నవరత్నాలు వేసి అభిషేకం, నీటిలో పసుపు వేసి అభిషేకం, ద్రాక్ష పండ్ల రసం అభిషేకం, మామిడి పండ్ల రసం అభిషేకం, అన్నంతో అభిషేకం, నేరేడు పండ్ల రసంతో అభిషేకం, తేనెతో అభిషేకం. రుద్రాభిషేకాలు ఐదు రకాలుగా చేస్తారు. అవి ఏకరుద్రం, ఏకదశారుద్రాభిషేకం, లఘు రుద్రాభిషేకము, మహారుద్రాభిషేకము, అతిరుద్రాభిషేకము. శివునికి అభిషేకములంటే చాలా ఇష్టము. శివపంచాక్షరి స్తోత్రం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జభృంగ సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠకుంభోద్భవ గౌతమార్య మునీంద్రదేవార్చితశేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై మకారాయ నమః శివాయ. తస్మై మకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.